వాటర్ నల్ల వచ్చిందండి, ఇంకా వాటర్ అయితే పట్టేస్తున్నాను నేను.
అయితే ఇట్లా వేసుకోవాలి, మీకు తెలియదు అంటే నేను చెప్తున్నా, మా మమ్మీ చెప్తే చూడండి. అప్పుడు అది ఎట్లా వేసుకోవాలో మీకు తెలియదు కదా.
హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేమైతే ఇక్కడ చపాతీ చేసుకుంటున్నాం. మార్నింగ్ వచ్చేసి మార్నింగ్ అయితే పాలు బ్రెడ్ తిన్నాము. ఇంకా ఇప్పుడైతే చపాతీ అయితే చేస్తున్నాను. చపాతీ చేసినాక ఇక బాబునైతే చికెన్ తీసుకురమ్మని చెప్పిన. మా వారైతే ఇంకా మార్నింగ్ డ్యూటీకి వెళ్ళిండు అనమాట. ఇంకా తనైతే లేడు, ఇంకా ఇక్కడ ఇంటి దగ్గరనే ఉంటుంది కూరగాయల షాపు. అక్కడికి వెళ్ళి బాబునైతే తెమ్మని చెప్పిన. ఇంకా తను వచ్చినాక కర్రీ అయితే చేస్తా. ఇక చూడండి, ఇక్కడైతే అంట్లు అయితే ఇవన్నీ ఇట్లనే అయిపోయినాయి అండి. వాటర్ అయితే రావట్లేదు. ఇంకా నల్ల ఇప్పుడు వస్తే పట్టుకోవాలి. చూడండి ఎన్ని ఉన్నాయి వాటర్. ఇక్కడే కొన్ని వాటర్ ఉన్నాయి, అందుకని అంట్లు కడిగినాం అనుకో, ఇక మాకైతే మళ్ళీ పిల్లలు వాష్రూమ్ అది ఇది పోతే వాటర్ ఉండయని ఇంకా ఇప్పుడైతే నేను ఇంకా అంట్లు అయితే కడగట్లేదు. ఇంకా మళ్ళీ చూపిస్తానండి. ఇక్కడ వచ్చేసి ఇక బట్టలు ఇట్లనే ఉన్నాయి. ఇక ఈ డ్రమ్ మూట ఖాళీగానే ఉంది. చూడండి, ఈ డ్రమ్ ఒకటి ఖాళీగానే ఉంది. ఇవైతే కడగాలి ఇప్పుడు. ఇంకా బకెట్లు ఇవన్నీ ఖాళీగానే ఉన్నవి. ఇంకా అయితే నిన్న కొన్ని బట్టలు ఉతికేసిన అనమాట. కొన్ని వాటర్ ఉంటే ఇంక ఇవన్నీ బట్టలు ఉతికేసిన. ఇక పైన ఏంటంటే ఆంటీ పైన బట్టలు వేయనీయదనమాట. ఇంక అందుకని ఇంకా వాషింగ్ మిషన్లో వేస్తా కదా, వేసినాక ఇక డ్రై అయినాక ఇంట్లోనే ఆరేసిన నేను బట్టలు అయితే. ఇంకా నిన్న వేసిన కదా, బట్టలు అయితే ఆరిపోయినాయి, ఇవి తీసేసేయాలి. ఇక బాబు వెళ్ళి చికెన్ తీసుకొచ్చినాక చికెన్ అయితే వండుతాను నేను. ఇంకా చూపిస్తాను. ఇక్కడ నుంచి ఇక్కడ ఈ రూమ్లో వరకు అయితే కట్టినామండి. ఇంకా తాడైతే ఇవన్నీ బట్టలు ఆరేసిన నేను. ఇక చాలా ప్రాబ్లం అవుతుంది వాటర్కి. ఇంకా వేరే చేంజ్ చేద్దాం అనుకుంటున్నాము, కానీ మాకు కొంచెం అందుబాటులో ఉండేటట్టు రూమ్స్ అయితే దొరకట్లేవు. దానివల్ల ఇంకా కాల్ చేయలేకపోతున్నాము. చూడాలి ఇంకా రూమ్, ఎందుకంటే పిల్లలకి స్కూల్ దగ్గర ఉంది, అందుకని ఇంకా ఉండాల్సి వస్తుంది ఎంత ఇబ్బంది అయినా. ఇంకా దగ్గరలో రూమ్ అయితే చూస్తాము. చూసిన తర్వాత దగ్గరలో ఉంటే రూము అప్పుడైతే కాల్ చేద్దామని అనుకుంటున్నాము. చాలా ప్రాబ్లం అవుతుంది ఇప్పుడు వర్షాకాలం కదా, వర్షాలు పడ్డా కానీ బట్టలు ఉతుక్కోవడానికి ఆరేసుకోవడానికి అదంతా ఇబ్బంది అవుతుంది. ఇక మార్నింగ్ సండే కదా, మార్నింగ్ లేచేసి ఇదంతా సదిరేసి పెట్టేసుకున్నాను. కవర్స్ అయితే పేపర్స్ అయితే చేంజ్ చేశాను సెల్ఫులలో. చూడండి ఈ విధంగా ఉంది కిచెన్ వచ్చేసి.
వాటర్ నల్లు వచ్చిందండి. ఇంకా వాటర్ అయితే పట్టేస్తున్నాను నేను. ఒక 10 మినిట్స్ ఇస్తారనమాట. 10 నిమిషాలలో ఒక డ్రమ్ ఒకటి నిండదు, అట్లా ఉంటుంది ఇంకా.
మా మమ్మ అయితే ఇప్పుడు అయితే క్లీన్ చేసి రప్పరప్ప పెట్టేసింది. ఒళ్ళు నడుము వస్తుందంట.
<laughs> ఒళ్ళు నొస్తుంది.
ఇగో వాటర్ చూడండి, ఈడుకుంటే ఈడికి కథం చేసి పడేసింది. అట్లుంటే పవర్ మా మమ్మీకి.
సంతకు వచ్చినాం. సౌక. ఫుల్ అంటే కొంచెం వాన పడి వెలిసింది చూడండి, వర్షం అయితే ఫుల్ వస్తుంది. సో ఇప్పుడైతే వర్షం పడుతుంది, బయట వాన పడుతుంది. ఇక తినడానికంటే ఏం లేవని పిల్లలైతే ఇక్కడ పాపడాలు చేయమన్నారు.
ఇప్పుడైతే మా మమ్మీ పాపడాలు చేస్తుంది ఫ్రెండ్స్.
అప్పడాలు.
అప్పడాలు చేస్తుంది.
అన్నపూర్ణ అప్పడాలు. ఇంకా నువ్వు మామ ఎందుకు గుంజుకుంటున్నావు?
ఇది వేయంగా కూడా అంటే నువ్వు తిన్నావా? తిను. వేయాలమ్మా? నేనే తీస్తా.
ఏం తీస్తావు?
ముందు వేసి నేనే తీస్తా.
భలే తీస్తావు.
నండి కాబట్టి.
ఏనికి వస్తుంది నీకు? పొంగిందా అసలు? పచ్చి ఉన్నట్టు దూరం జరిగింది. ఇట్లా కాదు, ఇట్లా ఉంది. నీకు వస్తుందా అట్లా? ఇంకా కాగలేదు నేను. పట్ట దూరం దూరం ఇది పట్ట. వాడకు, మూతలో.
నాటి నాకు నాటి.
అలా.
ఇది వర్షం పడే చల్లగా ఉంటుంది.
అప్పడాలు అయితే ఇట్లా వేసుకోవాలి. మీకు తెలియదు అయితే నేను చెప్తున్నా, మా మమ్మీ చెప్తుంది చూడండి. అప్పడాలు ఎట్లా వేసుకోవాలో మీకు తెలియదు కదా, మీరు ముచ్చాలి కదా, తెలియదు. మీరు ముచ్చాలి కాబట్టి వేసుకోవాలి ఇట్లా.
ఇక్కడ నేను మళ్ళీ.
ఆపి ఆపి ఆగదు, ఫోటో తీయద్దా?
టుడే స్పెషల్ అప్పడాలు and chicken and rice and chapati.
ఇంకా చాలు. వీడియో తీసాను, ఎంతసేపు తీసుకోవాలి?